Hello everyone, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, ఈ వీడియో చూసే టైంకి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, నెక్స్ట్ సెవెంటీ టూ అవర్స్లో ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు, అండ్ మీ ఫీలింగ్స్, మీ ఇంటెన్షన్స్ కూడా చూద్దాం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కూడా ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా అవైలబుల్ ఉన్నాయి. సో ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. క్లాసెస్కి అయితే అమౌంట్ పే చేయాలి. And thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఈరోజు మన రీడింగ్లోకి వెళ్ళిపోదాం. సో ఈ వీడియో చూసే టైంకి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన ఇంటెన్షన్స్ ఏంటి? మీకు రీడింగ్ రెజొనేట్ అవ్వడం ఇంపార్టెంట్ అండి. రాసుల పేర్లు రెజొనేట్ అయినా అవ్వకపోయినా ఓకే, బట్ రీడింగ్ రెజొనేట్ అవ్వడం చాలా చాలా ఇంపార్టెంట్. ఒకవేళ రాసుల పేర్లు కూడా రెజొనేట్ అయిందంటే అది మీకు బోనస్ అని చెప్పాలి. ఓకే, సో మీ పర్సన్ ప్రెజెంట్ ఎనర్జీ కూడా చూద్దాం. డెవెల్, capricorn. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, sagittarius అయి ఉండొచ్చు. చాలా ఫైర్ ఎనర్జీ ఉంది. Are gemini, libra, Aquarius అయి ఉండొచ్చు. ఎస్పెషల్లీ gemini చాలా ఎయిర్ ఎనర్జీ కూడా ఉంది. Are capricorn earth sign అయి ఉండొచ్చు. మీ పర్సన్ రైట్ now మీ గురించి చాలా ఒబ్సెసివ్గా థింక్ చేస్తున్నారు. డెవిల్ ఎనర్జీ ఖచ్చితంగా మీ మధ్య కొన్ని ఖచ్చితంగా కొన్ని డిస్టర్బెన్సెస్ అయితే ఉన్నాయి. Because me person current feelings three of swords, ace of cups and lovers. So right now మీ ఇద్దరి మధ్య ఉన్న డిస్టర్బెన్సెస్ వల్ల మీ పర్సన్ చాలా చాలా హర్ట్ అయ్యారు, చాలా ఫీల్ అవుతున్నారు right now. Three of swords energy. So మీలో కొంతమంది సెపరేషన్లో ఉండి ఉండొచ్చు, ఒకవేళ రిలేషన్షిప్లో ఉన్నా సరే ఆన్ అండ్ ఆఫ్ కమ్యూనికేషన్ అయ్యి ఉండొచ్చు. బట్ మీ పర్సన్కి మీరంటే చాలా చాలా ఇష్టం, because ace of cups and lovers. So మీరు మీ పర్సన్ని ఎన్ని మాటలన్నా లేదా హర్ట్ చేసినా లేదా మీ పర్సన్ మీతో కొంచెం దురుసుగా ప్రవర్తించినా, బట్ తనకి మీరంటే చాలా చాలా ఇష్టమైతే ఉంది. Ace of cups and lovers. మీ గురించి ఒబ్సెసివ్గా థింక్ చేస్తూ ఉంటారు. మేబీ మీకు కండిషన్స్ పెడుతూ ఉండొచ్చు. Because devil card, తన ప్రెజెంట్ ఎనర్జీ డెవిల్ ఇక్కడ. సో ఈ ఎనర్జీ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే, నువ్వు నేను చెప్పినట్టే వినాలి, because నువ్వంటే నాకు చాలా ఇష్టం, నేను నేను ఇంత కేర్ చేస్తున్నాను, సో నేను చెప్పినట్టు ఎందుకు వినవు. సో ఈ టైప్ ఆఫ్ మెంటాలిటీ ఉన్న వాళ్ళు అయి ఉంటారు because devil energy. So ఖచ్చితంగా మిమ్మల్ని కంట్రోల్ చేయడానికి అయితే చూస్తారు. బట్ అది కంట్రోలింగ్ అని తనకు కూడా తెలియదు. అది వన్ టైప్ ఆఫ్ కేరింగ్ అనుకుంటారు. బట్ అది అవతల వ్యక్తికి కంట్రోలింగ్ చేసినట్టు అనిపిస్తుంది. ఇక్కడ ఈ పర్సన్ కూడా మనం టాక్సిక్ అని అనలేము. Because ఒక్కొక్క వే ఆఫ్ ఎక్స్ప్రెషన్ ఒక్కొక్కలా ఉంటుంది ఇష్టపడేయడానికి చెప్పడానికి. ఇక్కడ మీ పర్సన్ వే ఆఫ్ ఎక్స్ప్రెషన్ ఏంటంటే ఎక్కువగా కేర్ తీసుకోవడం, లేదా మీకు ఎక్కువగా జాగ్రత్తలు చెప్పడం, లేదా ఇది చేయకు అది చేయని చెప్పడం. సో ఇలాంటివన్నీ కూడా అవతల వ్యక్తికి కంట్రోలింగ్గా అనిపించవచ్చు. బట్ ఇక్కడ మీ పర్సన్కి మీరంటే చాలా చాలా ఇష్టం, చాలా ప్యాషన్ ఉంది, చాలా అట్రాక్షన్ ఉంది. ఇంటెన్షన్స్ వచ్చేసి ten of wands, seven of wands and three of wands. So right now తను ఎమోషనల్గా కూడా చాలా ఓవర్ బర్డెన్ అయితే ఫీల్ అవుతున్నారు. సో మీరు తనతో మాట్లాడినా మాట్లాడకపోయినా తను ఈ రిలేషన్షిప్ని అయితే వదలకూడదు అనే ఒక ఇంటెన్షన్తో అయితే ఉన్నారు. Because seven of wands, ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా ఈ రిలేషన్షిప్లో నేనైతే గివ్ అప్ ఇవ్వను, ఎక్కడి వరకు అయినా సరే పోరాడతాను అనే ఒక మెంటాలిటీ అయితే నాకు కనిపిస్తుంది. అండ్ త్రీ ఆఫ్ వాండ్స్, ఇప్పటికీ మీ పర్సన్ నెక్స్ట్ ఈ రిలేషన్షిప్లో ప్రోగ్రెస్ ఏంటి, ఈ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి ఎలా తీసుకువెళ్ళాలి, ఒకవేళ మీరు సెపరేషన్లో ఉంటే రీయూనియన్ ఎలా అవ్వాలి, సో ఇవన్నీ థింక్ చేస్తూ ఉన్నారు. సో నాకు ఇక్కడ మీ పర్సన్ టాక్సిక్ అని అస్సలు అనిపించట్లేదు. బట్ తనకి తన ఫీలింగ్స్ని ఏ విధంగా ఎక్స్ప్రెస్ చేయాలో తెలీదు. బట్ రైట్ నో తనైతే చాలా చాలా సఫర్ అవుతున్నారు. ఒకవేళ మీరు సెపరేషన్లో ఉంటే కనుక మీ పర్సన్ ఎమోషన్స్ అనేవి చాలా హైగా ఉన్నాయి, చాలా ఎమోషనల్గా ఓవర్ బర్డెన్ అయితే ఫీల్ అవుతున్నారు ఖచ్చితంగా. అండ్ మీలో కొంతమంది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయి ఉండొచ్చు, లైక్ డిఫరెంట్ సిటీస్, స్టేట్స్, ఆ కంట్రీస్. అండ్ ఇక్కడ కొంతమందికి ఫ్యామిలీ ఇష్యూస్ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఉండొచ్చు. సో ఫ్యామిలీ ఇష్యూస్ వల్ల మీ రిలేషన్షిప్ స్టక్ అయ్యి ఉండొచ్చు. మీ ఫ్యామిలీ కానీ లేదా మీ పర్సన్ వాళ్ళ ఫ్యామిలీ కానీ ఈ రిలేషన్షిప్ని ఒప్పుకోకపోతే మేబీ రైట్ నో మీరు ఇద్దరు సెపరేషన్లో ఉండుండొచ్చు. బట్ ఇక్కడ ఫ్యామిలీ ఇష్యూస్ అయితే నాకు కనిపిస్తుంది, ఫ్యామిలీ బ్లాకేజ్, దానివల్ల మీ రిలేషన్షిప్ అనేది స్టక్ అయింది. మీ ఫీలింగ్స్, మీ ఇంటెన్షన్స్ కూడా చూద్దాం. ప్రజెంట్ మీరు ఎలా ఫీల్ అవుతున్నారో, మీ ఇంటెన్షన్స్ ఏంటి. కార్డ్స్ జంప్ అవుతుంది. మీ ఫీలింగ్స్, మీ intentions. Under the deck four of wands.
మీరైతే జగులవుతున్నారు. ఖచ్చితంగా ఇక్కడ థర్డ్ పార్టీ ఇన్వాల్వ్ అయి ఉంది మీలో కొంతమందికి, మేబీ కొంతమందికి ఇన్వాల్వ్ అయి ఉండకపోవచ్చు. ఎవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో, like family or other or other person, మీరు ఖచ్చితంగా మీ పర్సన్ మీకు స్టెబిలిటీ ఇస్తారా ఇవ్వరా, ఈ రిలేషన్షిప్లో కమిట్మెంట్ ఉంటుందా ఉండదా, ఈ రిలేషన్షిప్ మ్యారేజ్ వరకు వెళ్తుందా వెళ్ళదా. సో ఈ టైప్ ఆఫ్ థాట్స్ అన్నీ మీకు ఉన్నాయి ఖచ్చితంగా, because due to third party. And seven of swords, the emperor and knight of swords. మీకు కొన్ని ట్రస్ట్ ఇష్యూస్ కూడా ఉన్నాయి మీ పర్సన్ మీద. మీ పర్సన్ని మీరు కంప్లీట్గా అయితే ట్రస్ట్ చేయట్లేదు ఖచ్చితంగా. మీ పర్సన్ మీ దగ్గర నుంచి ఏదో హైడ్ చేస్తున్నారు. తన ఫ్యామిలీ విషయం అవ్వచ్చు లేదా వేరే వాళ్ళ విషయం అవ్వచ్చు. మీకు కంప్లీట్గా మీతో ఏమీ షేర్ చేసుకోవట్లేదు. ఇలాంటి ఒక ఫీలింగ్స్ అయితే మీకు ఉన్నాయి. అండ్ మీ పర్సన్ కొంచెం స్ట్రబన్ అండ్ కంట్రోలింగ్ చేయడానికైతే చూస్తారు, because the emperor. So నేను ఆల్రెడీ చెప్పాను, మీ person present energy devil. So మీరు ఇలా మిస్అండర్స్టాండ్ చేసుకునే అవకాశం ఉంది, తను మిమ్మల్ని కంట్రోల్ చేస్తున్నారు అని. ఖచ్చితంగా మీరైతే మీ పర్సన్ మిమ్మల్ని కంట్రోల్ చేస్తున్నారు అనే ఫీలింగ్లో అయితే మీరున్నారు. అలాగే ఏ ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయరు. అండ్ కమ్యూనికేషన్, సో మీకు బ్యాక్ అండ్ ఫోర్త్ కమ్యూనికేషన్ ఉండాలి. సో మీకు ఇన్ఫర్మేషన్ అన్నది చాలా చాలా ఇంపార్టెంట్. సో మీరు కమ్యూనికేషన్ గురించి కూడా ఆలోచిస్తున్నారు. బట్ మీకు ఇక్కడ స్టెబిలిటీ కావాలి, కమిట్మెంట్ కావాలి, అండ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండకూడదని అయితే అనుకుంటున్నారు. సో రైట్ now మీరు చాలా జగ్లింగ్ ఎనర్జీలో ఉన్నారు, two of pentacles. But me end goal ఏంటంటే ఫోర్ ఆఫ్ వాండ్స్, అంటే marriage, commitment, stability or reunion. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు, చాలా ఎర్త్ ఎనర్జీ ఉంది. Are gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, చాలా ఎయిర్ ఎనర్జీ కూడా ఉంది. సో అసలు మీ పర్సన్ నెక్స్ట్ సెవెంటీ టూ అవర్స్లో యాక్షన్ తీసుకుంటారా లేదా అని చూద్దాం.
ఎస్, యాక్షన్ తీసుకుంటారు ఖచ్చితంగా. సెవెంటీ టూ అవర్స్లో చాలా వరకు యాక్షన్ తీసుకుంటారు. ఎవరికైనా తీసుకోవట్లేదంటే కొంచెం టైం పట్టచ్చు, బట్ మ్యాక్సిమం ఇక్కడ నాకు యాక్షన్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ libra అయి ఉండొచ్చు, ఎయిర్ సైన్, ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు. న్యూ బిగినింగ్ అయితే కనిపిస్తుంది. Two of wands. Me person చాలా చాలా డీప్ థింకింగ్ అయితే చేశారు ఈ రిలేషన్షిప్ గురించి. ఫైనల్గా ఈ రిలేషన్షిప్ కావాలని ఫిక్స్ అయ్యారు. ఖచ్చితంగా యాక్షన్ అయితే తీసుకుంటారు. రైట్ నో మీ మీద స్పై చేస్తున్నారు అండ్ ఓవర్ థింకింగ్ కూడా చేస్తున్నారు, మీరు ఎక్కడ మిస్ అయిపోతారు తన లైఫ్ నుంచి అని. Nine of swords. So next seventy two అవర్స్లో మీ పర్సన్ నుంచి అయితే యాక్షన్ ఉంటుందండి. ఒకవేళ ఎవరికైనా లేట్ అయితే కొంచెం లేట్ అవ్వచ్చు, మీ ఎనర్జీస్ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో రీయూనియన్ ఉందా లేదా మీ ఇద్దరికి, అంటే నెక్స్ట్ లెవెల్ ఏంటి రిలేషన్షిప్లో అన్నది చూద్దాం. ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో మీకు రీయూనియన్ అవుతుందా లేదా, ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో మీ నెక్స్ట్ లెవెల్ ఏంటి, ఇవన్నీ చూద్దాం. King of Swords, Six of Pentacles and the World under the deck Ten of Cups. So near ఫ్యూచర్లో మీరిద్దరికి సంబంధించి డిస్కషన్ ఏం జరుగుతాయంటే ఎస్పెషల్లీ థర్డ్ పార్టీ గురించి, ఫ్యామిలీస్ గురించి మీరు ఇద్దరు డిస్కషన్ చేసుకుంటారు. ఒక క్లారిటీ తెచ్చుకోవడానికి అయితే ట్రై చేస్తారు. And King of Swords, King of Swords ఏంటంటే ఖచ్చితంగా లాజికల్గా థింక్ చేస్తారు, ఎమోషనల్గా కాకుండా వెరీ ప్రాక్టికల్గా థింక్ చేస్తారు. అండ్ కొంతమంది ఇందులో లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నారు, like living in different cities, states or countries. But ఇక్కడ ఫ్యామిలీస్ మేజర్ రోల్ అయితే ప్లే చేస్తున్నాయి. ఒకసారి క్లారిఫై చేద్దాం అవుట్కమ్ని. ఎస్, సో ఈ రిలేషన్షిప్ అయితే ఖచ్చితంగా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళే అవకాశం ఉంది. Eight of Wands with Ace of Pentacles. So communication, మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ అనేది ప్రాపర్గా జరిగితే కనుక నేను ఇక్కడ న్యూ బిగినింగ్ అయితే చూస్తున్నానండి. Because queen of pentacles ఏంటంటే ప్రాక్టికల్ కార్డ్, అంటే మాటలు కాదు, ఖచ్చితంగా మీరు ఇద్దరు టైం అండ్ ఎఫర్ట్స్ పెట్టాలి ఈ రిలేషన్షిప్లో. ఖచ్చితంగా ఇద్దరు దానికి అగ్రీ అయ్యి నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్తున్నట్టు ఇక్కడ కనిపిస్తుంది. Because ace of pentacles అంటే entirely new beginning and eight of wands అంటే lots of communication and good news. So ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్ పాజిటివ్ వేలోనే మూవ్ అవుతుందని అయితే అనుకోవచ్చు ఖచ్చితంగా. అండ్ ఎవరైతే మీ ఒకవేళ ఒక పర్సన్ ఇంకో పర్సన్ హర్ట్ చేసి ఉంటే ఈ రిలేషన్షిప్లో అపాలజీ కూడా చెప్పాలి ఖచ్చితంగా, because Page of Cups. So universe మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటి ఓవరాల్గా చూద్దాం.
Wow! Under the deck five of swords and five of wands, two fives. So ఇక్కడ ఏంటంటే ఎక్కువగా మీ లైఫ్లోకి ఎవరిని ఇన్వాల్వ్ అవ్వనివ్వద్దు. మీ డెసిషన్స్ మీరే తీసుకోండి, ఎస్పెషల్లీ థర్డ్ పార్టీ. ఇక్కడ చూడండి, five of swords and five of wands. మీ రిలేషన్షిప్లో ఏదైనా ప్రాబ్లం వస్తే మీరు ఇద్దరే సాల్వ్ చేసుకోండి, థర్డ్ పర్సన్ ఎంటర్ అవ్వనివ్వద్దు. ఒకవేళ ఎంటర్ అయితే అది ఇంకా వర్స్ట్ సిచ్యువేషన్ అయిపోయే అవకాశం ఉంది. సో యూనివర్స్ అదే చెప్తుంది, మీకు ఏదైనా ప్రాబ్లం వస్తే మీరిద్దరు సాల్వ్ చేసుకోవడం ట్రై చేయండి. And queen of cups. So మీ మీకు చాలా ఎమోషన్స్ ఉండొచ్చు లైక్ చాలా విషయాల్లో, బట్ మీరు ఎక్స్ప్రెస్ చేయరు. బట్ ఎక్స్ప్రెస్ చేయకపోవడం అన్నది అన్ని విధాలా కరెక్ట్ కాదు. కొన్ని కొన్ని టైమ్స్లో మనం ఎక్స్ప్రెస్ చేయాలి. ఒక్కొక్కసారి ఎక్స్ప్రెస్ చేయకపోవడమే పెద్ద మిస్టేక్ అవుతుంది. అండ్ ఎయిట్ ఆఫ్ వాండ్స్ ఖచ్చితంగా new beginning and good news. And మీ లైఫ్లో ఏవైతే థింగ్స్ అనేవి కొన్ని ఏరియాలో స్టక్ అయిపోయినాయో అవి మూవ్ అవుతాయి. అది రిలేషన్షిప్ అవ్వచ్చు, కెరియర్ అవ్వచ్చు, మనీ అవ్వచ్చు. బట్ ఇక్కడ కొంతమందితో జాగ్రత్తగా ఉండండి. ఫైవ్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ మీకు వెన్నుపోటు పొడిచే అవకాశం ఉంది. మీకు తెలిసిన వాళ్ళలాగానే, మీ మంచి కోరే వాళ్ళలాగానే మీ వెనకాల ఉంటూ మీ సీక్రెట్స్ అన్నీ తెలుసుకొని మీరు ఎలా అంటే మీరు ఎలా నాశనం అయిపోతే చూద్దామా అని చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారు. Because ఎప్పుడైనా ఒక పర్సన్ సక్సెస్ఫుల్గా ఉన్నప్పుడు చాలామంది వెనక్కి లాగాలని చూస్తారు. సో బీ కేర్ఫుల్, అందరినీ గుడ్డిగా అయితే నమ్మద్దు. సో ఎనర్జీ ఒరకల్ మెసేజెస్ చూద్దాం. The world, మీతో మీరు కొంచెం టైం స్పెండ్ చేయండి, అది చాలా చాలా ఇంపార్టెంట్. మీకు చాలా విషయాల్లో క్లారిటీ అనేది వస్తుంది. The sun, మీరైతే మీ లైఫ్లో చాలా పాజిటివ్ చేంజెస్ చూడబోతున్నారు. Especially career career wise material success రాబోతుంది. అబండెన్స్, హ్యాపీనెస్ మీ లైఫ్లోకి. ఎస్, అగైన్ డబుల్ కన్ఫర్మేషన్, మీ లైఫ్లోకి అబండెన్స్ అయితే రాబోతుంది. మనీ. సో రిసీవింగ్ మోడ్లో ఉండండి. ఎలా వస్తుంది, ఎప్పుడు వస్తుందని కాదు, వస్తుందని నమ్మి రిసీవింగ్ మోడ్లో ఉండండి. A fiery climax approaches full moon in Aries. So మీరు ఏదైనా ఒక సిచ్యువేషన్లో ఉండి స్టక్ అయిపోతే ఆ సిచ్యువేషన్కి ఒక ఇప్పుడు ఒక ఫైనల్ రిజల్ట్ అయితే రాబోతుంది, సొల్యూషన్ అయితే రాబోతుంది. And your dreams need a practical plan, full moon in Taurus. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ aries కానీ taurus కానీ అయి ఉండొచ్చు. సో మీరు ఏదైనా లైక్ ఏదైనా పెద్దగా సాధించాలి అని అనుకుంటున్నారు, బట్ మీరు ప్రాక్టికల్గా ఏమీ చేయట్లేదు, ఓన్లీ డ్రీమే చేస్తున్నారంటే కష్టం. సో మీరు ప్రాక్టికల్గా కొన్ని స్టెప్స్ తీసుకోవాలి, వాటిని సక్సెస్ఫుల్గా ఎగ్జిక్యూట్ చేయాలి. అప్పుడే మీకు రిజల్ట్ అనేది కనిపిస్తుంది. And a time for healing. ఎవరైతే ఓవర్ థింకింగ్ చేస్తారో, యాంగ్జైటీ, డిప్రెషన్ ఇవన్నీ ఉంటాయో, సో మీరు హీల్ అవ్వడం అన్నది చాలా చాలా ఇంపార్టెంట్ హీలింగ్. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి, మనీ పే చేయాలి. అలాగే ఎవరికైనా రీయూనియన్ రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. అండ్ మేనిఫెస్టేషన్ క్లాసెస్ కావాలన్నా అప్రోచ్ అవ్వచ్చు, one to one classes amount అయితే పే చేయాలి. Thank you so much. Please do share, like and subscribe. Thank you.